పోస్ట్ పెడితే బెదిరిస్తారు. కానీ మీరు ఎన్ని దారుణాలు, ఎన్ని హత్యలు చేసిన సుగాలి ప్రీతి దారుణంగా మానభంగానికి గురై చనిపోతే ఈ రోజు వరకు దాన్ని పట్టించుకునే నాదుడు ఎవడు లేడు. ఒక్కరు లేరు, ఎవరు మాట్లాడరు. పోలీసు వ్యవస్థ మాట్లాడదు, డీజీపీలు మాట్లాడరు, ఐపీఎస్లు మాట్లాడరు, ఐఏఎస్లు మాట్లాడరు. ఏం చేస్తాం? కోడికత్తితో ఆయన దాడి చేస్తే ఆంధ్రప్రదేశ్ పోలీస్ మీద నాకు నమ్మకం లేదు. సరే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి మీరే కదా, ఇప్పుడు ఎందుకు నమ్మకం లేదు? లేదు, మాట్లాడరు. మామూలు చావు కొట్టండి. ఎంతకాలం చేస్తారయ్యా మీరు దౌర్జన్యాల దోపిడీలు? తిరగబడలేరా మనుషులు? కొంచెం ఇది మారాలి అంటే మీరు మారాలి. నన్ను ఆడపడుచులను కోరుకుంటా ఉన్నాను, యువతను కోరుకుంటా ఉన్నాను. మీరు భయపడే కొద్దీ భయపెడతారు, మీరు భయపడే కొద్దీ భయపడతారు. మీరు భయపడి లొంగిపోతారా లేదంటే మీరు ఎదురు తిరుగుతారా అనేది మీరు ఆలోచించుకోవాలి. మీరు బయటికి వస్తే నేను మీ వెనక నేను ఉంటాను, మీ ముందు నేను ఉంటాను. మీరు భయపడితే నేనేం చేయలేను. మారాలి సమాజం. ఎంతకాలం ఉపాధి అవకాశాలు ఎందుకు లేవు రాయలసీమలో? ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు కదా, ఎందుకు మీరు ఉపాధి అవకాశాలు కల్పించలా? మీకు ఇడుపులపై ఎస్టేట్లు ఉన్నాయి, కొండలు కొండలు ఉన్నాయే, ఎందుకు ఒక రైతుకి అండగా మీరు లేరు? ఇది మీరు ఆలోచించి యువత మీరు ఆలోచించకపోతే రాయలసీమ మార్పు రాదు. బయటికి రాయలసీమ అంతా వెనకబడిపోయింది, వెనకబడిపోయింది మిగతా జిల్లాలు చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే బాగానే ఉన్నాయి, కానీ ప్రజలు బాగలేరు. మీలో మీకు గొడవలు పెట్టి, కులాల ఘర్షణలు పెట్టి, ఆధిపత్య ధోరణులు మీకు చూపిస్తే మనం ఎదురు తిరగాలి ఖచ్చితంగా. నేను ఈ రోజున చెప్తున్నాను, ఆధిపత్య ధోరణికి మీరు బయటికి వస్తే నేను స్వయంగా మీ వెన్నంటే ఉంటాను. ఎదురు తిరగాలి. మీరు ప్రతి ప్రాంతంలో నిజంగా రాయలసీమ బాగోగులను కోరుకుని, అన్ని కులాల బాగోగులను కోరుకుని రెడ్డి సామాజిక వర్గం నేతలున్న వారి వెంట మీరు మన పార్టీకి సంబంధం లేదు, పక్క పార్టీకి ఉన్నా కానీ మీరు దయచేసి వాళ్ళ వెంట నడవండి. కానీ మనకే ద్రోహం చేసే మన సొంత కులం వాడిని తీసి పక్కన పెట్టండి. ఇది మటుకు మీరు మర్చిపోవద్దు. ఇది మారాలని కోరుకుంటా ఉన్నాం.